Hello అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టమోటా పచ్చడిని అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో ఇది ఎండలో ఎండపెట్టే పని లేదండి, చాలా ఈజీగా మనం టమోటా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటాం. మరి అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. సో ఇక్కడ నేను ఎనిమిది నుంచి తొమ్మిది వరకు టమోటాలు తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా టమోటాలన్నింటినీ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా టమోటాలన్నీ కట్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా టమోటా ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రేకలను తీసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే చిన్న సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా విడదీసుకొని వేసుకోండి. ఒకే దగ్గర వేసుకున్నారంటే అలా ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కారం అండి, మీకు తగిన కారాన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ టేబుల్ స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుందన్నమాట. సో కారం చూసుకొని వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా రెండు టేబుల్ స్పూన్ వరకు వేసానండి. సో మీరు తినే కారం, మీరు తినే సాల్ట్ బట్టి మీరు తీసుకోండి. ఇలా తీసుకున్నాక మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కారం ఇంకా సరిపోకపోతేనే మనం యాడ్ చేసుకోవచ్చు. సో చూసుకొని వేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరీ ఎక్కువగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ తీసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టమోటా పచ్చడి కొద్ది రోజులైనా పాటు ఉంటుంది. ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెక్కలు కూడా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చిని తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా ఈ ఇప్పుడే వేసేయండి. వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. సో కరివేపాకు నేను స్కిప్ చేస్తున్నాను, మీరు వేయాలనుకుంటే తప్పకుండా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని యాడ్ చేసేద్దాము. ఇలా వేసుకొని మొత్తం కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. ఎంత చక్కగా మనం వేయించుకుంటే మనకి tamato pachadi అన్ని రోజులు నిల్వ ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట.
సో మీరు ఇది వేయించుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి కొంచెం తేలి ఈ విధంగా రిలీజ్ అయింది అంటేనే స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. ఇది వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఓపికగా వేయించుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా అయిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలి. స్టవ్ని ఇప్పుడు ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లార్చుకొని ఏదైనా బౌల్లోకి తీసుకొని దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో మీకు నమ్మకం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి, చాలా రోజుల పాటు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.